ప్రభాస్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సాధారణంగా అమ్మాయిలతో దూరంగా ఉండే ప్రభాస్ ఆ ఫోటోలో ఓ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటున్నట్లు కనిపించడంతో నెటిజన్లు తెగ చర్చించుకుంటున్నారు. సాధారణంగా ఇంట్రోవర్ట్గా ఉండే ప్రభాస్ తన వ్యక్తిగత విషయాలను బయటపెట్టకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ ఫోటో చూసిన వెంటనే నెటిజన్లు ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవడానికి ఆసక్తి చూపించారు. ఫోటో వైరల్ కావడంతో చాలామంది అనేక ఊహాగానాలు చేయడం మొదలుపెట్టారు. ఇదే నిజమా? ప్రభాస్ ఎవరితో రిలేషన్లో ఉన్నారా అంటూ ప్రశ్నలు వచ్చాయి. కాని కొద్దిసేపటికే నిజం బయటకు వచ్చింది. ఈ ఫోటో ఇప్పుడిది కాకుండా బాహుబలి షూటింగ్ సమయంలో తీసుకున్నదని తెలిసింది. ఫోటోలో ఉన్న అమ్మాయి హీరోయిన్ కాదు, ఆమె మేకప్ ఆర్టిస్ట్ బిల్లి మానిక్ అని వెల్లడైంది. ప్రభాస్ తన స్నేహితులతో ఎంత క్లోజ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. బాహుబలి సమయంలో టీంతో చాలా అనుబంధం కొనసాగించాడు. అదే సమయంలో సరదాగా తీసుకున్న ఫోటో కావడంతో దీనికి ప్రత్యేకమైన అర్థం లేనట్లు స్పష్టమైంది. దీంతో ప్రభాస్కి సంబంధించి వస్తున్న రూమర్లకు చెక్ పడినట్లయింది.